Audio Jungle.
Electronic మరియు ప్రింట్ మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారాలు. నిన్న ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఒక డిఎస్సి నోటిఫికేషన్ను వాయిదా వేయాలని చెప్పి బీఆర్ఎస్ నాయకులు ఒక కుట్రపూరితమైనటువంటి ఒక వాతావరణంలో కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలను విద్యార్థులు నిరుద్యోగ ముసుగులో పంపించి ఉద్యమంలాగా తీసుకొస్తుండ్రు. ఇప్పుడున్నటువంటి ఒక తెలంగాణ యావత్ సమాజం వీళ్ళ కుట్రను ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నడూ కూడా నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఒక దాఖలాలు లేవు, ఉద్యోగాలను భర్తీలు చేసినటువంటి ఒక దాఖలాలు లేవు. వాళ్ళు ఇచ్చినటువంటి ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ లీకేజ్ అయిపోయింది. ఇంటర్, అదేవిధంగా టెన్త్ ప్రతి పరీక్ష కూడా ఇవాళ పేపర్ లీక్ అయ్యి విద్యార్థుల ఎంతోమంది ఆత్మహత్య కారణమైంది. అదేవిధంగా ఈ పదేళ్ల కాల పాఠంలో కాలంలో నిరుద్యోగ యువతుల జీవితాలతోటి ఆటలు ఆడుకున్నటువంటి ఒక సందర్భం. ఇవాళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరు నెలల వ్యవధిలోనే వచ్చిన తర్వాత ఫిబ్రవరిలోనే గతంలో కేసీఆర్ ప్రకటించినటువంటి యొక్క ఐదు వేల అరవై రెండు డిఎస్సిలో ఉద్యోగాలను రద్దు చేస్తూ దానికి రెట్టింతలు వాటికి రెట్టింపుగా ఇవాళ పదకొండు వేల ఉద్యోగాలను నోటిఫికేషన్ ఇచ్చి మెగా డిఎస్సిని కండక్ట్ చేసినటువంటి యొక్క సందర్భము. నోటిఫికేషన్ వచ్చినాయి, డేట్లు కూడా ఇచ్చిండ్రు. ఈ నెల పద్దెనిమిది నుంచి పరీక్షలు యువకులు పరీక్షలు రాయాల్సినటువంటి ఒక తరుణం లోపల వాయిదా వేయాలని చెప్పి హైదరాబాద్లో ఉండబడేటువంటి కొంతమంది కోచింగ్ సెంటర్ల మాఫియాతోటి చేతులు కలిపి ఇవాళ నిరుద్యోగ యువతలతోటి ఆటలాడుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తుండ్రు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేటువంటి ఒక ప్రయత్నం బీఆర్ఎస్ నాయకులు చేస్తా ఉన్నారు. ఈ యొక్క సందర్భంగా నేను బీఆర్ఎస్ నాయకులను ఒకటినే అడుగుతున్నా, పదేళ్ల కాలంలో మీరు ఈ తెలంగాణ రాష్ట్రం నిధులు నియామకాల కోసం ఏర్పడేటువంటి యొక్క రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేసింది, ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చింది? ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మూడు నెలల వ్యవధిలోనే ఇవాళ group one, group two, group త్రీతో పాటు ముప్పై వేలకు పైగా ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ ఇచ్చినటువంటి యొక్క ధర్మిల ఇవాళ ఓర్వలేక కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లాలే, అప్రతిష్ట పాలు చేయాలన్నటువంటి యొక్క కుట్రపూరితమైనటువంటి యొక్క వాతావరణంలో కొంతమంది కోచింగ్ సెంటర్ల వాళ్ళ యొక్క జేబులు నింపాలని మాఫియాతోటి చేతులు కలిపి ఇవాళ మీరు కొంతమంది విద్యార్థులతోటి ధర్నాలు, రాస్తారోకోలు చేయడం సరైంది కాదు. ఒకసారి మీ చరిత్రను చూసుకోవాలి. మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇదే విధంగా చేస్తే తెలంగాణ యావత్తు నిరుద్యోగులు నిరుద్యోగులు అందరూ మీ మీద నిప్పులు పోస్తారని చెప్పి ఈ యొక్క సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇట్లాంటి యొక్క కుట్రపూరితమైనటువంటి యొక్క వాటిని మానుకోండి. కాంగ్రెస్ చేపట్టేటువంటి యొక్క ఉద్యోగాల భర్తీకి మీరు కలిసిరండి అని చెప్పి ఈ యొక్క సందర్భంగా కేటీఆర్ గారికి, అదేవిధంగా హరీష్ రావు గారికి నేను హితవు పలుకుతాను. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై పొన్నమన్న.